అది ఒకసారి
ఇద్దరికి మార్క్.
లో భాగంగా బూత్ డే యాక్టివిటీ జరుగుతుంది. ఆ, అన్ని ఆ, జిల్లా వ్యాప్తంగా ఈరోజు బూత్ డే యాక్టివిటీ ఉంటుంది. మన జిల్లాలో, నిర్మల్ జిల్లాలో నైంటీ వన్ థౌజండ్ మనకు టార్గెట్ ఎస్టిమేటెడ్ చిల్డ్రన్ ఉన్నారు. వీరందరికీ కూడా బూత్ డే యాక్టివిటీ రోజు మ్యాక్సిమం కవర్ చేస్తాము. ఎవరైనా మిస్ అయితే వారికి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ రోజు హౌస్ టు హౌస్ యాక్టివిటీ ఉంటుంది. ఆ హౌస్ టు హౌస్ విజిట్ చేసినప్పుడు మిస్ అయిన వాళ్ళకి కవర్ చేస్తాము. కాబట్టి ఈ యొక్క ఆ, అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకొని ఈ పోలియో రహిత జిల్లాగా ఆ, తీర్చిదిద్దుకోవాలి. మన దగ్గర ఆ, మన భారతదేశం మొత్తం కూడా పోలియో రహిత దేశంగా సర్టిఫికేట్ పొంది ఉన్నది. ఆ, అదేవిధంగా మన నిర్మల్ జిల్లాలో కూడా ఆ, పోలియో రహిత జిల్లాగానే ఉంది. కాకపోతే ఎవరైనా మైగ్రెంట్ పాపులేషన్ బయట దేశాలకు వెళ్ళి వచ్చినప్పుడు మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆ, పల్స్ పోలియో కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని పోలియో రహిత జిల్లాగా మనల్ని ఆ, తీర్చిదిద్దుకోవాలి. అదేవిధంగా ఆ, ఇక్కడ ట్రాన్సిట్ పాయింట్స్ అంటే ఈ బస్ స్టేషన్స్లలో twenty four hours around the clock booths ఉంటాయి. షిఫ్ట్ వైజ్గా మనము ప్లాన్ చేశాము. కాబట్టి ప్రయాణికులందరూ కూడా వారి వారి పిల్లలకి zero to five year children అందరినీ కూడా ఆ, ఈ యొక్క పోలియో రెండు చుక్కలు వేయించి ఆ, పోలియో బారి నుండి రక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాను.